The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. గత ఏడాది ఒక తండ్రి తన కూతుర్ని రేప్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ కేసు ఇప్పటి వరకు కొనసాగుతుంటే 1 ఇయర్ లోపలే చట్టం త్వరగా గుర్తించి, త్వరగా రియాక్ట్ అయిందని చెప్పుకోవచ్చు ఈ విషయంలో. ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
సంఘటనే దౌర్భాగ్యము, లేకపోతే ఇంకేదైనా చెప్పుకోవచ్చు, దారుణమనే చెప్పుకోవచ్చు తండ్రి రేప్ చేయడం అనేది.
దారుణం.
కానీ చట్టం అంత తొందరగా రియాక్ట్ అవ్వడం అనేది గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఏం జరిగింది మ్యామ్ అసలు?
2023 చివరిలో నరసరావుపేటలో ఒక కుటుంబం ఉంటుంది పక్కన ఊర్లో.
ఓకే. ఎస్.
అయితే భార్యాభర్త, ముగ్గురు పిల్లలు.
ఓకే.
అయితే తరచూ మద్యం తీసుకొని భార్యని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటే ఆమె వెళ్ళిపోయింది పుట్టింటికి.
ఓకే.
వెళ్తూ వెళ్తూ ఆమె పిల్లల్ని తీసుకుని వెళ్ళాల. అయితే ఆ పిల్లలు ఇక్కడే ఉంటున్నారు, తండ్రి దగ్గరే ఉంటున్నారు.
ఓకే.
అయితే ఒకరోజు రాత్రిపూట ఈయన మద్యం తీసుకొని వచ్చి ఆ మూడో కూతురు ఎవరైతే ఉన్నారో ఆ కూతురుకి 10 సంవత్సరాలు, ఆ పాప పైన అత్యాచారం చేశాడు.
ఓకే.
అత్యాచారం చేస్తే ఆ పాప ఆ ప్రవర్తనని చాలా అసహజంగా ఫీల్ అయ్యింది.
ఓకే.
ఫీల్ అయ్యి తను ఏం చేసిందంటే ఇమ్మీడియట్గా పక్కన స్వచ్ఛంద సంస్థల వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇన్ఫామ్ చేసింది.
ఇన్ఫార్మ్ చేసింది.
చెప్తే వెంటనే ఐసిడిఎస్ అధికారులు వచ్చారు. వచ్చి ఆ పాపను తీసుకెళ్ళి పోలీస్ కేసు పెట్టించి వైద్య పరీక్షలు అవన్నీ చేస్తే ఆ అమ్మాయి అత్యాచారానికి గురైంది అనేది రూఢి అయ్యింది.
ఓకే.
అయిన తర్వాత ఇంకా కేసు మొదలైంది. మొదలైతే రుజువైంది కేసు.
ఓకే.
రుజువైతే నిన్న అతనికి ఒక 10 సంవత్సరాలు జైలు శిక్ష, 2000 రూపాయల జరిమానా విధించడం జరిగింది.
ఓకే.
అయితే ఈ విషయాన్ని పోలీసులు ఏమని వ్యాఖ్యానించారంటే, ఇది చాలా త్వరితంగా తీర్పు వచ్చింది ఈ కేసులో.
ఓకే.
అన్ని శాఖలు సమన్వయం చాలా బాగా జరిగింది. ఇందులో ఐసిడిఎస్ వాళ్ళు బాగా పనిచేశారు, పోలీసులు మేము కూడా బాగా పనిచేశాము, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా అందరూ కలిసికట్టుగా బాగా పనిచేశాము. అందుకు ఈ కేసు ఇంత త్వరగా శిక్ష పడింది.
ఓకే.
ఇలాగా ప్రతి కేసు జరిగితే గనక అందరూ చేయూత, అందరూ ఒకరికొకరు తోడ్పాటు చేసుకొని, అలాగే కోర్టు కూడా సహకరించింది అని చెప్పారు.
ఓకే.
కోర్టు కూడా ఫాస్ట్ ట్రాక్లో ఇది తీర్పునిచ్చింది. ఇది చాలా స్వాగతిస్తున్నాం మేము. ఇలా జరుగుతూ ఉంటే
కేసులు తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
సొసైటీకి తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా ఎందుకు నేరం చేస్తారు అంటే తెలియక నేరం చెయ్యరు, తెలిసే చేస్తారు.
రైట్.
మద్యం మత్తైనా వాళ్ళు ఏమైనా బావిలో దూకుతున్నాడా వెళ్ళి? దూకట్లేదుగా.
దూకరు.
అత్యాచారం ఎందుకు చేశాడు?
రైట్.
మద్యం మత్తు కాదు అది. కాకపోతే మద్యం మత్తు ఉన్నప్పుడు కొంచెం ఉచితానుచితాలు మర్చిపోయే సంగతి కరెక్టే కానీ కూతురు అనే సంగతి మర్చిపోతాడా?
మర్చిపోరుగా.
అయితే మరి ఏమి బిల్డింగులు పెంచాను దూకి చచ్చిపోతున్నారా మద్యం తాగిన వాళ్ళు మత్తులో ఉంటే? లేదు కదా. ఇది వాళ్ళు వాళ్ళని వాళ్ళు ఎక్స్క్యూజ్ చేసుకోవడానికి చెప్పే మాటలు అనమాట.
కప్పిపుచ్చుకోవడానికి. ఎస్. అవును.
అయితే ఇలాంటివి ఎక్కువ జరగొద్దు. జరిగితే కూడా త్వర త్వరగా గనక శిక్షలు పడితే సమాజానికి ఒక అంటే మనల్ని అంత ఈజీగా వదిలేరు, చట్టం చూడదు.
వదిలేరు.
ఇప్పుడు శిక్షలు పడవు అనే ధైర్యంతోనే చాలామంది చేస్తారు నేరాలు,
అవును. ఏముంది వెళ్ళేసి రావచ్చు జైలుకి.
రావచ్చు అని. ఇప్పుడు ఈ కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళైతే సంవత్సరాల తరబడి కేసులు నడిపించుకొని పెద్ద మనుషుల్లో చలామణి అయిపోతుంటారు సమాజంలో.
అవును.
అందుకోసం ఇది ఇంత త్వరగా రావటము అనేది మటుకు చాలా అప్రిషియేట్ చేయదగిన విషయం అని చెప్పి పోలీసులు చెప్పటం జరిగింది.
అప్రిషియేట్ చేయదగిన విషయం. ఓకే.
అలాగే ఇంతకుముందు కూడా ఒక పెద్ద పోలీస్ ఆఫీసరు, రిటైర్డ్ డీజీపీ అనుకుంటా, ఆయన ఒకసారి ఏం చెప్పారంటే, ఏదైనా ఒక ఘటన జరగగానే, ఒక అత్యాచారం ఘటన జరగగానే మీడియా మొత్తం పోలీసులు అందరూ హడావుడి హడావుడి చేసేసి 4 రోజులు ముచ్చట కింద మాట్లాడేస్తుంటారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత శిక్షలు పడిన తర్వాత ఆ శిక్షల గురించి ఎవ్వరు మాట్లాడరు.
కరెక్ట్.
అసలు మీరు నేరం గురించి ఎంత మాట్లాడుతున్నారో పడిన శిక్షల గురించి కూడా మీరు అంత మాట్లాడండి. దానికి ప్రచారం ఎక్కువ అవసరం.
ఓకే.
అప్పుడు జనాల్లో ఒక అవగాహన వస్తుంది, ఓహో ఇతను చేసిన నేరానికి ఈ సెక్షన్స్ వల్ల అతనికి ఈ శిక్ష పడింది అనేది ఒక న్యాయపరమైన అవగాహన కూడా సమాజంలో వస్తుంది.
ఇంత పెద్ద శిక్ష పడింది. అవును.
అదే మనం గోలు గోలు అనుకుంటా గొల్లున నేరం జరిగిన నేరం గురించే మాట్లాడుకుంటే ఇవాళ వింటాము, రేపు మర్చిపోతాము.
అవును.
అలా కాకుండా ఇప్పుడు ఇదంతా మాట్లాడేటప్పుడు ఒక అత్యాచారం చేస్తే ఏమి సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి, శిక్షలు ఎట్లా ఉంటాయి, శిక్ష నుంచి తప్పించుకోవడం ఎంత కష్టము, ఇవన్నీ కూడా మాట్లాడాలి అని అన్నారు ఆయన.
ఓకే.
నాకు అది చాలా కరెక్ట్ అనిపించింది. నిజమే కదా, మనం ప్రతి సెన్సేషన్ లాగా చేసేస్తాం. ఒక 4 రోజులు మాట్లాడుకుంటాం, ఐదో రోజు పోయిన తర్వాత అసలు ఆ కేసు గుర్తుండదు, వాళ్ళు ఏమయ్యారో తెలీదు, వాళ్ళకి అసలు ఏమన్నా న్యాయపరమైన సలహాలు అవసరమో తెలీదు, లేదు వాళ్ళకి ఏదన్నా
కౌన్సిలింగ్ అవసరమో తెలీదు.
కౌన్సిలింగ్ అవసరమో లేదా ఒక మోరల్ సపోర్ట్ అవసరమో తెలీదు. అనుకోకుండా ఈరోజు నేను ఇన్స్టాగ్రామ్లో ఒక వార్త చూశాను.
ఓకే.
ఏంటి అంటే మన క్రైమ్ రిపోర్టరే రిపోర్ట్ చేసింది అది. నిజాంపేట రోడ్లో భార్య పుట్టింటికి కాన్పుకి వెళ్ళి వచ్చేలోపు భర్త ఇల్లు అమ్మేసుకున్నాడు.
అవును.
ఈమె వచ్చింది, బిడ్డను ఎత్తుకొని వచ్చింది. వచ్చి చూస్తే వాళ్ళ ఇంట్లోకి వెళ్తే వాళ్ళ ఇంట్లో వేరే వాళ్ళు ఎవరో ఉన్నారు. అదేంటి అంటే ఇల్లు మేము కొనుక్కున్నాం అన్నారు. సరే, ఆ రోజు చూసాం. అరే మరి ఎట్లెట్లా చేశాడు అసలు, కో అప్లికెంట్గా భార్య ఉంటే ఎలా చేయగలిగాడు వాడు, కొనుక్కున్నవాడికి బుద్ధి లేదా, అసలు లీగల్ వెరిఫికేషన్ చేయలేకోకుండా వాడు ఎట్లా చేసుకున్నాడు, ఇవన్నీ మాట్లాడేసుకున్నాము, మర్చిపోయాం.
అయిపోయింది.
ఇది జరిగి ఒక నెల రోజులు అయింది. ఈ రోజు నేను మళ్ళీ ఆ వార్త చూస్తే నాకు గుర్తొచ్చింది, అరే ఆ అమ్మాయి ఎలా ఉందో, ఆ చిన్న బాబుతోటి, ఆ అమ్మాయి జాబ్ చేసుకోగలుగుతుందో లేదో, మరి భర్త చేసిన ఇంతటి మోసానికి ఇంట్లో వేధింపులు ఉండడం వేరు, ఆర్థికపరమైన దోపిడీ వేరు, కట్నాల కోసం వేధించటం వేరు, ఇన్ని రకాల వేదనలు అమ్మాయి పడింది.
ఎస్.
అసలు అమ్మాయి ఎలా ఉందో ఏంటో అని నాకు చాలా బాధగా అనిపించింది. కానీ మనం మళ్ళీ ఆ కేసు ఏమైందో మనకు తెలీదు.
తెలీదు.
అందుకని నేను రాగానే ఆఫీస్కి రాగానే మన క్రైమ్ రిపోర్టర్ని అడిగి నంబర్ తీసుకున్నా.
ఓకే.
తీసుకొని ఆమెకు ఫోన్ చేశా. చేస్తే వాళ్ళ అమ్మ ఎత్తింది. ఎత్తి కేసు పెట్టామండి అంటే నేను చెప్పాను అప్పుడు, అమ్మ మీకు ఏ టైంలో ఏం అవసరమైనా సరే లీగల్ సపోర్ట్ కావాలా, లేకపోతే పర్సనల్గా ఏదన్నా కౌన్సిలింగ్ లాంటిది కావాలా, ఏం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చమ్మా, మేము ఉన్నామని మీరు మర్చిపోకండి అని చెప్పాను అనమాట.
ఓకే.
నాకు ఒక రకంగా అంటే ఒక భార్య పరిస్థితి ఇలా అవడం ఎంత దారుణం.
అవును.
అసలు ఆ అమ్మాయికి ఏ నాలెడ్జ్లోనూ లేకోకుండా భర్త ఇల్లు అమ్మేసుకోవడం, కొనుక్కున్న వాళ్ళకి బుద్ధి లేదా, ఇవన్నీ కూడా మాట్లాడాల్సిన అంశాలే కదా.
ఖచ్చితంగా.
అందుకోసం ఏంటంటే ఇప్పుడు నేను ఈ నరసరావుపేట శిక్ష పడిన విధం గురించి కూడా ఇంతలా చెప్పడం వెనకమాల కారణం ఏంటి అంటే, ఎవ్వరూ కూడా శిక్ష నుంచి తప్పించుకోలేరు, అన్లెస్ అంటిల్ వాళ్ళు బాగా డబ్బులున్న వాళ్ళైతే.
రైట్.
మనం ఎక్కువ తిరగాల్సి వస్తుంది, మంచి లాయర్ని పెట్టుకోవాలి.
ఓకే.
అవి కష్టమైన పనులే, నేను కాదనట్లా. కానీ శిక్ష పడాలి అంటే గనక మనం అనుభవించింది బాధ కష్టం ఒక పక్కన పెట్టి మనం న్యాయం కోసం కూడా అంతకంటే ఎక్కువ పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది.
కరెక్ట్.
అలాగే మీడియా వంతు కూడా ఏంటంటే ఈ జరిగిన న్యాయ పోరాటానికి వచ్చిన ఫలితాన్ని మనం ఎక్కువగా చెప్తే ఈ నేరాల గురించి, సెక్షన్స్ గురించి, శిక్షల గురించి అవగాహన పెరుగుతుంది.
అవగాహన పెరుగు. ఓకే.
అవగాహన మించింది ఏదీ లేదు. కొంచెం స్లో అయినా అవ్వచ్చు, అది వేరే విషయం. ఇప్పుడు కొట్టి చెప్తే వింటారా?
వినరుగా, రోజులు పోతున్నాయి.
అంతే. అందుకని ఏది ఏమైనా ఇలా ఒక సొంత తండ్రి కూతురు మీద అత్యాచారం చేసిన తర్వాత నేనేదో నా కూతురే కదా ఎవరికి చెప్పదు, నా ఇంట్లోనే కదా జరిగింది ఎవరికి తెలియదు అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఈ 10 సంవత్సరాలు జైలుకి వెళ్తే కానీ ఈ జైల్లో అతని అంతర్మదనం అతనికి ఏమి చెప్తుందో చూడాలి. అతను సంస్కరించబడి రావాలని మనం కోరుకుందాము. అలాగే ఈ అమ్మాయి మరి ఐసిడిఎస్ అధికారుల సంరక్షణలో ఉంది కాబట్టి తను కూడా చదువుకుని జీవితంలో స్థిరపడాలని కోరుకుంటున్నాను.
Okay ma'am, thank you.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.